రెండు తెలుగు రాష్ట్రాల S news live TV channel ప్రేక్షకులకు స్వాగతం. మన భారతదేశంలో పేదవాడు జీవించేందుకు కూసింత నేల, ఆ నేలలో గూడు, ఆ గూటిలో ఓ కుటుంబం జీవించడం మహా నేరం, ఘోరం, పెద్ద తప్పు. ఎందుకంటే ఆ దరిద్రుడు పేదోడు కనుకనే వాడు ముడుపులు, మామూళ్ళు, పర్సంటేజీలు ఇచ్చుకోలేడు కదా. అందుకే ఈ దాడులు, నిర్బంధాలు, అరెస్టులు అంటున్న ఈ నిజమైన లేఖని మిత్రులు. గత బంగారు రోల్డ్ గోల్డ్ చీకటి కల్వకుంట్ల దోపిడీ దొంగల కుటుంబ పాలనలో ప్రభుత్వ భూములు, చెరువులు, అటవీ శాఖ భూములు, ఇనాం భూములు, మాదిగ మాన్యాలు, అసైన్ భూములు, రాజకీయ నాయకులు మొదలుకొని ప్రభుత్వ కాంతుల వరకు 25 లక్షల ఎకరాల భూములు స్వాహా చేసిన సంగతి ఈ ఉత్తమ, ఈ అటవీ శాఖ, ఈ అధికారులకు తెలియదా అంటూ నిరసన చేస్తున్న నిజమైన జర్నలిస్టు మిత్రులు. అటవీ శాఖ హక్కుల నిబంధనల ప్రకారం ఆదివాసీ బిడ్డలు అడవుల్లోనే జీవించేందుకు పూర్తి హక్కులు ఉన్నా కానీ మేము నరభక్షకులకు ఏమాత్రం తీసిపోం. ఈ పేదలను కొట్టి, తిట్టి, హింసించి, జులుం చేసి జైలు పాలు చేయడమే ఈ అధికారుల ప్రధాన ఎజెండా అంటున్న వామపక్ష నేతలు. గత గులాబీ పాలనలో కొందరు దొంగలు లిక్కర్ క్వీన్ ధరణి అనే దరిద్రాన్ని అడ్డుపెట్టుకుని అందిన కాడికి ప్రభుత్వ కొలనులు కబ్జా చేసి దోచుకున్న ప్రభుత్వ భూములను వాపసు తీసుకునే సత్తా, నిజాయితీ, నిబద్ధత, నైపుణ్యత ఈ అటవీ శాఖ అధికారులకు ఉందా? లేక ఈ కోయ అడవి గిరిజన పేద ప్రజలపైనే వీరి అహంకారాల అంటున్న ప్రశ్నిస్తున్న నిజమైన సామాజిక కార్యకర్తలు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది మీ S news live TV ఛానల్లో.
ఫారెస్ట్.
ఫారెస్ట్ లో పోతలేము.
పోయేది ఫారెస్ట్.
అంటే మీరు ఫారెస్ట్ లో దౌర్జన్యంగా లేడీస్ స్నానాలు చేస్తా ఉంటే మీరు దాడులు చేస్తారు.
చేయము, మేము చేయము.
లోపలికి
పోతాను, మా వాళ్ళని కలవడానికి పోతాను.
జరగండి, జరగండి. ఇగో, బాగుండదు, గొడవలు బాగా దారి తీసినట్టు అవుతుంది.
యూనిఫామ్ వేసుకున్నాం.
మరి మీరు ఎందుకు నెడుతున్నారు? మీరు ఎందుకు నెట్టుతున్నారు?
మాట్లాడుండి.
మా ఆదివాసులను మభ్యపెట్టి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
మేము ఏం చేస్తాం?
మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? అమాయకులని
లోపల ఉన్నారు కదా, మా వాళ్ళని కలవడానికి పోతాను.
చూడదనా నీ విచ్చలవిడి మిడిసి పాటు, ఏ చెయ్యి ఆపదనా, తప్పటడుగే నీ అలవాటు, అదృశ్య దృష్టిగా సకల సృష్టి నిన్ను గమనిస్తున్నది లెక్క.
ఇదే నా దేశం మారిన తీరు చూడవే పేదల ఆకలి పోరు, రాజ్యములో రాజకీయ జెండాలు తప్ప మరేదీ మారలే.
ఏమి మారెను, ఏమి మారెనురా, వెలివాడ పేదల బతుకులెందుకు హీనంగున్నయిరా?
మేము గొడవలు చేయడానికి అందరూ మాట్లాడకూడదు. అందరూ మాట్లాడకూడదు. మీ ఇన్ఛార్జ్ ఎవరున్నారు? ఇన్ఛార్జ్ బయటకు పిలువు. మాట్లాడతా. నేను నెట్టుకుంటా కానీ మీరు పక్కకు జరగండి ఫస్ట్. పక్కకు జరగండి అని చెప్తున్నారు. లేడీస్ అని కూడా చూడకుండా మీరు లేడీస్ అని చెప్పేసి మీరు లేడీస్ మీద చేయొస్తారు అని అంటారు కానీ మేము మాట్లాడతాం.